ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ dsc అభ్యర్థుల తరపున మా మనవులు ఏమిటంటే, ఒకటి వయసు విషయము, రెండు టెట్ నోటిఫికేషన్ విషయము, మూడు మెగా dscకి టైం ఇవ్వాలనే విషయము, నాలుగోది నార్మలైజేషన్ విషయంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ dsc విద్యార్థుల్లో గందరగోళం సృష్టిస్తుంది. మరి ఎటువంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా dsc నిర్వహిస్తానని మీరు మాట ఇవ్వడం జరిగింది కాబట్టి ఒకసారి వయసు అనేది 44 సంవత్సరాలు పెట్టారు. మరి ఇప్పుడు 44 సంవత్సరాల వయసు మీరు పెడితే చాలామంది ఈ నోటిఫికేషన్ అందుకోలేని వాళ్ళు ఉన్నారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు dsc ఆలస్యం చేసింది. మన ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత ఒక సంవత్సరం ఆలస్యం అవడం వల్ల చాలామంది ఏజ్ కోల్పోయి ఈ నోటిఫికేషన్ అందుబాటు లేకుండా పోయారు. ఆ విషయాన్ని ఒకసారి గమనించండి. మరి రెండో విషయము, టెట్ అనేది RTA 2009 ప్రకారం మనకి ప్రతి 6 నెలలకు ఒకసారి కండక్ట్ చేసే విషయం జరగాల్సి ఉంది. కానీ మనకి గత జూన్లో నోటిఫికేషన్ వచ్చింది, మరలా సుమారు 10 నెలలు అయిపోయింది. ఈ టెట్ నోటిఫికేషన్లో చాలామంది అభ్యర్థులు లాస్ట్ టైం టెట్ క్వాలిఫై కాకపోవడం వల్ల మరొక టెట్ నోటిఫికేషన్ ఇచ్చి మెగా dsc పెట్టాలని అభ్యర్థుల యొక్క మనవి. మూడో విషయం ఏదంటే, ఇలా 45 రోజుల హడావిడి టైం ఇచ్చి మీరు dsc conduct చేయడం వల్ల చాలామంది అభ్యర్థులు నష్టపోతున్నారు. ఎందుకంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో గ్యారెంటీ లేక చాలామంది వాళ్ళ వాళ్ళ విధుల్లో పనులు చేసుకుంటూ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోచింగ్కి వెళ్దామని, ప్రిపరేషన్ మంచిగా చేద్దామని, సెలవులు పెట్టుకుందామని ఎన్నో ఆలోచనలతో ఉన్నారు. అటువంటి విద్యార్థులందరూ కూడా కేవలం 45 రోజుల టైంలోనే ఈ ప్రిపరేషన్ చేయాలంటే చాలా మనస్తాపానికి గురయ్యి ప్రిపరేషన్ మీద విరక్తి చెందేటువంటి పనిలో ఉన్నారు. కాబట్టి మీరు ఒక్కసారి 3 నెలల టైం ఇస్తానని చెప్పారు టెట్కి dscకి మధ్యలో. మరి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 3 నెలలు ఇస్తే విద్యార్థులు ప్రిపరేషన్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. మరి నాలుగో విషయం ఏదంటే నార్మలైజేషన్ అంటున్నారు. మరి నార్మలైజేషన్ విధానం వలన బాగా కష్టపడినాడు నష్టపోయే అవకాశాలు ఉంది. ఓ మాదిరిగా కష్టపడినాడు కూడా ఉద్యోగం వచ్చే ఛాన్స్ ఉంది. ఏమీ కష్టపడినాడు కూడా ఈజీగా ఉద్యోగాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి నార్మలైజేషన్లో. ఆ విషయాలన్నీ కూడా మీకు తెలిసినవే. మరి ఏకంగా వయసు విషయంలో మినహాయింపు కానీ, అలాగే మనకి టెట్ విషయం గురించి ఒకసారి ఆలోచించండి. మెగా dscకి 3 నెలలు మాత్రం సమయం ఖచ్చితంగా ఇవ్వండి. అలాగే ఈ యొక్క నార్మలైజేషన్ విధానం గురించి ఆలోచించి ఆంధ్రప్రదేశ్లో సీరియస్గా ప్రిపేర్ అవుతున్న ప్రతి dsc అభ్యర్థికి న్యాయం చేకూరుస్తారని మనవి చేస్తున్నాను. My name is Ramu, faculty of geography and director of Sri Vijetha Institute, Bhimavaram. Thank you.